SK news Telugu ఛానల్కు స్వాగతం.
పల్లెవెలుగు బస్సు బోల్తా పడింది. 10 మందికి గాయాలు అయ్యాయి. కళ్యాణదుర్గం మండలం మల్లికార్జున పల్లి గేటు సమీపంలో పల్లె వెలుగు బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. బళ్లారి నుంచి కళ్యాణదుర్గం వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు ప్రయాణికులు తెలిపారు. బస్సులో 50 మంది ఉన్నారని ప్రయాణికులు వెల్లడించారు. వివరాళ్ళకెళ్తే, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం హులికల్ వద్ద కళ్యాణదుర్గం ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు బళ్లారి నుంచి కళ్యాణదుర్గం వైపు ప్రయాణిస్తున్నప్పుడు ఎనుము అడ్డు రావడంతో తప్పించబోయి రోడ్డు పక్కన మోరిని ఢీకొని బోల్తా పడింది. సుమారుగా 50 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డట్టు ప్రయాణికులు తెలిపారు. విషయం తెలుసుకున్న టీడీపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు తనయుడు యశ్వంత్ చౌదరి ఘటన స్థలానికి చేరుకుని ప్రయాణికుల్ని అందుబాటులో ఉన్న వాహనాలు ద్వారా కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యులతో యశ్వంత్ చౌదరి మాట్లాడుతూ వెంటనే మెరుగైన వైద్యం అందించాలని కోరారు. డాక్టర్లు తెలియజేస్తూ ఎటువంటి ప్రమాదం లేదని స్వల్ప గాయాలతోనే సురక్షితంగా ప్రయాణికులు బయటపడ్డారని తెలిపారు.
మోచేయి ఒక్కసారి మడిచి మడిచి.
కొంచెం చిన్న మడిచి.
కొద్దిసేపు ఇంజెక్షన్ వేస్తాము.
నేను బస్సులో ముందు కూర్చొని బస్సు డ్రైవర్ కాడ ఇంట్లో పక్క డ్రైవర్ వెనక నేను సీట్లు లేక మధ్యలో పోయింది. బాగా మిగిలిపోయినా నేను క్రాసింగ్లో ఎక్కినాము. అదే మరి ఆ అమ్మాయికి తగిలింది దెబ్బ తగిలి క్రాసింగ్లో ఎక్కినాము కళ్యాణ్ రాలని. అది వస్తా వస్తున్నట్లు మధ్యలో ఒక మల్లికార్జున పల్లితో యాక్సిడెంట్ అయింది. అది డ్రైవర్ అది ఏం ఎనుగొడ్లు ఎదురైనా అంటున్నాడు. మోరి కొట్టుకొని పల్టీ పడింది సడన్గా. మొత్తం బస్ ఫుల్ ఉన్నాము, సీట్లు ఫుల్ ఉన్నాము. ఎవరికి ఏం దెబ్బ దెబ్బ అన్ని మూడు దెబ్బలు తగిలినాయి.
మా అమ్మ డ్రైవర్ ముందర కూర్చోండి సీట్లో, వెనక సీట్లో ఆడ డ్రైవర్ వెనక కూర్చోండి. మా అమ్మకి ఎక్కువ సీరియస్, నడాలకు చాలా దెబ్బ తగిలిండదు ఎక్కువ. ఆమె ఏడుస్తూ ఉన్నది. చాలా మంది పిల్లలు ఉన్నారు. అందరికీ మూడు దెబ్బలే తగిలినా కానీ ఎవరికి ఏమి కాలేదు, సేఫ్టీగా ఉన్నారు. పైన అలా అందరికీ కాపాడినాడు, పిల్లలందరినీ కాపాడినాడు. అంత బస్సు పల్టీ పడినా కూడా ఏం మేము చూడుకుంది ఎట్లా చెప్తావు, ఒక అన్న చెప్పరాదు, అది వానికే తెలిసి ఉండాలి డ్రైవర్కి. చూడలే, మధ్యలో కూర్చో ఉన్నాను, మధ్యలో కూడా నేను నిద్రపోయింటావిడ బాగా సేఫ్టీగా బాగా నిద్రపోయింది. అక్కడి నుండి వస్తే ఎడం పక్క పర్లింది, ఆ మోరి గుద్ది అటు పల్టి పడింది, బాగా తొగ్గులో పడింది, తొగ్గు భారీ గాతముంది, గాతంలో పడింది.